గోరేటి రమేష్ ప్రజా గాయకుడు రచయిత కవి ఎప్పటినుంచో ప్రజా సమస్యలపైన పాటలు పాడుతూ ప్రజల్ని చైతన్యం చేస్తున్నటువంటి కళాకారుడు గోరేటి రమేష్ గారిని పొద్దున్నే వాకింగ్ అటువంటి క్రమంలో కొరియర్ వచ్చిందని సైబరాబాద్కు సంబంధించినటువంటి ఎస్ఓటి పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళారంట కొరియర్ వచ్చిందని అబద్ధం చెప్పి వాళ్ళ మిస్సెస్కు ఈయన షాట్ వేసుకొని వాకింగ్ చేస్తుంటే ఎత్తుకొని పోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది ఏందనంటే ఇటీవల కాలంలో మారువడి పాట అక్కడ పాడాడు ఆ పాట రాసింది వేరే అన్న ఎవరు ఆయన పేరేం పేరు కుమార్ ఏదో ఉన్నది ఆ అన్న పాట రాసిన ఒక ఆయన పాడినైనా ఒక ఆయన ఏ పాట రాసుకోవద్దా పాడొద్దా ఏంది దుర్మార్గం గోరెట్టి రమేష్ గారిని ఏం చేద్దాం అనుకుంటుర్రు చంపుదాం అనుకుంటురా నరుకుదాం అనుకుంటుర్రా పొడుద్దాం అనుకుంటున్నారా మారవడి రాజస్థాని గుజరాతీ వ్యాపారస్తులు మీకు కోట్ల రూపాయలు ఇస్తే అక్రమంగా అప్రజాస్వామికంగా వాడి దళితుడా ధనికుడా అని చూడకుండా ఎవరిని పడితే వాడిని ఎత్తుకొని పోతారా ఇది ఎక్కడ దుర్మార్గం సార్ నేను సైబర్ సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేసి అడుగుతా ఉన్నాను నిజంగా ఎవరైనా నేరం చేస్తుంటే కనుక ఏమో ఏమైనా నక్సలేట తీవ్రవాద ఆతంకవాద సంఘ విద్రోహ పనిచేసినప్పుడు సామాజిక అంశాలపైన పాటలు పాడేటోడు గోరేట్ రమేష్ ప్రజానాక్ష మండలిలో పనిచేసి వచ్చినోడు సిపిఎం పార్టీ ఇప్పుడు కుల ఉద్యమంలో పనిచేస్తూ ఉన్నాడు చాలా అయితే ఆయన ఇంద్రంలో పనిచేసుకునే స్వేచ్ఛ అయినప్పుడు ఏవంత కర్మ ఆయనకి ఇద్దరు పిల్లలు చింటి చంటి పిల్లలు